హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. ఈరోజు కూడా మా అమ్మ వాళ్ళ చిన్న టెర్రస్ మీద ఎంత హార్వెస్ట్ చేస్తున్నామో చూపించడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చక్కగా టెర్రస్ గార్డెనింగ్ని లో కాస్ట్లో ఈజీగా ఇష్టంగా చేసుకోవడానికి కావాల్సిన టిప్స్ అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయిపోండి. గార్డెనింగ్ ఈజీగా లో కాస్ట్లో చేసుకోవడానికి కావాల్సిన టిప్స్ అన్నీ అందరికీ రీచ్ అవ్వాలంటే మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. మీకు ఇంకా గార్డెనింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కంపల్సరీ కమెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫస్ట్ మా మిర్చి మొక్క హార్వెస్ట్తో స్టార్ట్ చేస్తాను. ఇంకా మిర్చి మొక్కకు వచ్చే తెగుళ్ళు, వాటిని ఈజీగా మనం ఎలా తగ్గించుకోవాలో, అసలు మొక్కని తెగుళ్ళు రాకుండా ఎలా పెంచుకోవాలో నేను మీకు డీటెయిల్గా చెప్తాను. అన్ని పాయింట్స్ వినండి, విని ఈజీగా మీ గార్డెనింగ్ చేసుకోండి. ఫస్ట్ మిర్చి మొక్కకు వచ్చే తెగుళ్ళు గురించి మాట్లాడుకుందాము. మిర్చి మొక్కకి మనకి ఆకు ముడత, బూజు తెగులు, అఫిడ్స్, మిల్లీ బగ్స్ ఇలాంటి తెగుళ్ళు వస్తాయన్నమాట. ఇలాంటి తెగుళ్ళు ఏమొచ్చినా కూడా తెగులు వచ్చిన ఆకుని ముందు మీరు తీసేసి దూరంగా గార్డెన్ నుంచి పడేసేయండి. ఇంకా మీ హ్యాండ్తోనే మిల్లీ బగ్స్ కానీ అఫిడ్స్ కానీ కొంచెం తక్కువ ఉన్నప్పుడే వాటిని మీ హ్యాండ్తోనే క్లీన్ చేసేసుకోండి. ఎక్కువ ఉన్నాయి అనుకుంటే మిల్లీ బగ్స్కి మనకి కుంకుడుకాయ రసం ఉంటుంది కదా, అది చాలా బాగా పనిచేస్తుంది. అది మజ్జిగలో కలిపేసి, పుల్లని మజ్జిగలో కలిపేసి రోజు విడిచి రోజు స్ప్రే చేయండి. ఇంకా ఆకు ముడత, బూజు తెగులు ఇవి కూడా ఆకులు తీసి పడేసేయండి. బాగున్న ఆకులకి మాత్రం పుల్లని మజ్జిగలో ఇంగువ వేసి స్ప్రే చేయండి రోజు విడిచి రోజు. ఇంగువ వేసి స్ప్రే చేసింది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మా వంగ మొక్కలు చూడండి, అది ఒక్క మొక్కకి ఎన్ని కాయలు కాస్తుందో. ఇప్పటికి అది ఐదోసారి కొయ్యటం. ఆ మొక్కకి కాయలు ఐదోసారి కోసినా కూడా ఆ కాయల సైజు తగ్గట్లేదు, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి అన్నమాట ఆ వంకాయలు. ఆ వంకాయలు చూడండి ఒక్కొక్కటి ఎంత సైజులో ఉందో. మనకి మొక్క బలంగా పెరగాలన్నా, హార్వెస్ట్ ఎక్కువ చేసుకోవాలన్నా, ఏ తెగుళ్ళు రాకుండా ఉండాలన్నా ముందు మెయిన్గా కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో మొక్కల్ని పెంచుకుంటే మొక్కలకి రోగనిరోధక శక్తి ఉంటుంది బాగా. ఇంకా మనకి తక్కువ ఖర్చులో ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్లు చేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో పెంచుకున్న ప్రతి మొక్క ఇలాగే హార్వెస్ట్ వస్తుంది. కంపల్సరీ మీరు కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి యూజ్ చేసుకోండి ప్రాపర్గా. కిచెన్ వేస్ట్ని ఎలా కంపోస్ట్ చేసుకోవాలో, ఎలా యూజ్ చేసుకోవాలో నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూడండి. చక్కగా కంపోస్ట్ చేసుకోండి. మీ మొక్కల్ని కూడా ఇలాగే బలంగా పెంచుకోండి. తెగుళ్ళు తక్కువ వస్తాయి, కాపు ఎక్కువ వస్తుంది.
చాలా చాలా బాగుంటాయి కూరగాయల టేస్ట్ కూడా. తప్పకుండా మీ కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా కంపోస్ట్ చేసి మొక్కలు పెంచేసుకోండి. అందులో చూడండి ఆ వంకాయలు చూడండి, ఆ ఒక్క మొక్కకి ఐదోసారి అన్ని వంకాయలు కోస్తున్నాము అంటే మామూలు విషయమా? ఒక్క మొక్కే చూడండి మీరు. ఇంకా అది మా అమ్మ వాళ్ళ గార్డెన్లో సొరపాదు. అదిగోండి మీకు అక్కడ ఒకటి బ్యాగ్ లాగా కనిపిస్తుందా? ఆ బ్యాగ్లో ఒక మంచి సొరకాయ ఉంది, రౌండ్ సొరకాయ. అలా కవర్ ఎందుకు కట్టాము, బ్యాగ్ ఎందుకు కట్టాము అంటే మనకి ఫ్రూట్ ఫ్లైస్, వెజిటేబుల్ ఫ్లైస్ ఆ కాయని కుట్టకుండా అలా కట్టాము. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో. ఇంకా ఇది నెక్స్ట్ టైంకి హార్వెస్ట్ అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం లేతగా ఉంది. ఇదిగోండి ఇది ఆనపకాయ ఫీమేల్ ఫ్లవర్ అనమాట. మనకు వచ్చినప్పుడు అలా కాయతో పాటు పువ్వు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుందా? నిన్న రాత్రి పూసిందనమాట ఆ పువ్వు. ఈవినింగ్ వచ్చి మా వదిన పాలినేట్ చేసేసింది. అవి నైట్ టైమే పూస్తాయి, సొరకాయ కానీ బీరకాయ కానీ నైట్ టైం పూస్తాయి. అది మెయిల్ పువ్వు. అలా మెయిల్ పువ్వుని తుంచేసి ఫీమేల్ పువ్వు మీద కొంచెం అలా రఫ్ చేసేస్తే
కాయ నిలబడిపోతుంది అనమాట.
ఇంకా గార్డెన్లో చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇవి ఆల్ టైమ్ చిక్కుడు అనమాట. మనకి ఏ సీజన్లో అయినా కాసే చిక్కుడుకాయలు అవి. చలికాలంలోనేమో మనకి కనుపు చిక్కుళ్ళు ఎక్కువ కాస్తాయి. అవి చూడండి ఎంత బంచెస్గా వస్తున్నాయో. కనుపు చిక్కుళ్ళు మనం చలికాలం స్టార్టింగ్లోనే పెట్టేసుకుంటే మొత్తం చలికాలం అంతా మనం కనుపు చిక్కుళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లాస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళకైతే కిలోలు కిలోలే ఎక్కువైపోయి అందరికీ పంచేసేవాళ్ళు. <laughs> ఆ చిన్న టెర్రస్ మీద మళ్ళీ ఎదుటి వాళ్ళకి పంచే అంత హార్వెస్ట్లు వస్తాయన్నమాట, ఓన్లీ కిచెన్ వేస్ట్తో పెంచుకునే మొక్కలకి. ఇంకా ఈ చిక్కుడుకాయలకి తెగులు బాగా వచ్చేది ఏంటి అంటే పేనుబంక బాగా ఎఫెక్ట్ చేసేస్తుంది చిక్కుడుకాయలకి. పేనుబంకకి ఈజీ రెమెడీ ఏమీ లేదు. ఈ మనకి తక్కువ కాస్ట్లో దొరికే కుంకుడుకాయ రసం పుల్లని మజ్జిగ కలిపేసి 2 రోజులకు ఒకసారి స్ప్రే చేసేయండి. అసలు దెబ్బకి మాడిపోతాయి. నెక్స్ట్ డే వచ్చి మీరు చూడండి, ఆ పేనుబంక అనేది మొత్తం చచ్చిపోతుంది. ఆ కుంకుడుకాయల రసం అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట పేనుబంక మీద. ఇంకా ఎక్స్ట్రా ఏమీ మీరు చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కుంకుడుకాయ రసం యూస్ చేయండి చాలు. ఇంకా చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి, నేను మొత్తం హార్వెస్ట్ చేసి మీకు ఒకేసారి లాస్ట్లో చూపించేస్తాను. ఇంకా ఇక్కడ మీకు కనిపించేది గ్రేప్స్ అనమాట. గ్రేప్స్ వైన్కి చక్కగా గ్రేప్స్ కూడా కాయడం స్టార్ట్ అయిపోయింది. గ్రేప్స్ కూడా కాయించాలనేది మా అమ్మ కల. చిన్న ప్లేస్లో మా అమ్మ కల చక్కగా నెరవేరిపోయింది. <laughs> ఇంకా అదిగోండి అక్కడ ఇంకో చిన్న బుజ్జి బంచ్ ఉంది. ఇంకా ఈ టైంలో వీటికి చక్కగా వెజిటేబుల్ పీల్స్, మన ఫ్రూట్ పీల్స్ అవి ఇచ్చామనుకోండి, కాయలు కూడా చక్కగా పెరుగుతాయి. ఇది ఫస్ట్ క్రాప్ అనమాట. ఫస్ట్ క్రాప్లోనే విరక్కాసేయాలని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మొక్క మన వాతావరణానికి, మనం ఇచ్చే పోషకాలకి అలవాటు పడిన తర్వాత ఇంకా కాయడం స్టార్ట్ చేస్తుంది చక్కగా. ఇంకా మా వదిన అన్ని పాట్స్లో ముల్లంగి మొక్కలు పెట్టేసింది. అవి కూడా ఒక్కొక్కటి రెడీ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంక ఈ క్రాప్లో మాత్రం ఒక్క ముల్లంగి వచ్చింది మనకి.
ఇంకా బీరకాయలు కూడా చాలా పిందెలు ఉన్నాయి. 1, 2 మాత్రమే రెడీ అయ్యాయి ఈ హార్వెస్ట్కి. నెక్స్ట్ హార్వెస్ట్కి మాత్రం ఒక 10 బీరకాయల వరకు వస్తే, ఇంకా ఇది చూడండి ఎంత బాగుందో ఆ బీరకాయ. ఆ సైజ్ చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఈ పాదులకి బీరకాయలు కోసి 4th time ఇది. అయినా కూడా చూడండి వాటి సైజ్ అసలు ఏమాత్రమూ తగ్గలేదు. అది కిచెన్ వేస్ట్లో ఉన్న పవర్ అన్నమాట. అందుకే మీకు చెప్తూనే ఉంటున్నాను, మీరు ఖచ్చితంగా కిచెన్ వేస్ట్లో మొక్కలు పెంచుకోండి. ఇదిగోండి ఇంకా కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇది ఇంకా అవ్వలేదు. నెక్స్ట్ వీక్కి హార్వెస్ట్. అందులో ఒకటి ఉంది, ఇంకా అక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి. ఇంకా బుజ్జి బుజ్జి పిందెలు చాలా ఉన్నాయి క్లాత్స్ కట్టనివి. ఇంకా అదిగోండి ఇక్కడ ఒకటి, ఇంకా అటు సైడ్ ఒకటి ఉన్నాయి. ఇంకా అక్కడ ఒక బుజ్జి ఆనపకాయ ఉంది, మీకు కనిపిస్తుందా? <laughs> ఇదిగోండి ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే బీరకాయలతో నిండిపోతుంది అనమాట మనకి హార్వెస్ట్. ఇదిగోండి అక్కడ, ఇదిగోండి ఇక్కడ బుజ్జిది. <laughs> చాలా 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 హ్యాపీగా ఉంటుంది. ఈ మ్యాజిక్ అంతా మనకి కిచెన్ వేస్ట్తోనే అవుతుంది. కంపల్సరీ మీరు కూడా పెంచుకోండి. నేను చెప్తూనే ఉంటాను వీడియోస్లో కిచెన్ వేస్ట్తో పెంచుకోండి అని. ఇంకా కొంచెం అమ్మ మునగాకు కోయమ్మ కొంచెం పొడి చేస్తానని చెప్పింది. ఇంకా ఈసారి హార్వెస్ట్లో కొంచెం మునగాకు కూడా కోసేస్తాను. ఇంకా చూడండి ఆ తెల్లని పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవి 365 డేస్ పూస్తూనే ఉంటాయి. ఇందులో మనకి పింక్, పర్పుల్ 3 కలర్స్ ఉంటాయి. ఈ మీ టెర్రస్ మీద ఖచ్చితంగా పెట్టుకోండి, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. ఇంకా బంతి పూల గురించి చెప్పనవసరం లేదు. మా మమ్మీకి బంతి పూలు అంటే పిచ్చి, ఏ సీజన్లో అయినా అలా పూయించేసుకుంటూ ఉంటుంది. ఇంకా పై ఫ్లోర్లో హార్వెస్ట్ అయిపోయింది. కింద బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి. అవి కూడా గబగబా కోసేసి మీకు చూపించేస్తాను. ఇంకా బెండకాయలు అయితే వారానికి 1 కిలో బెండకాయలు అయిపోతున్నాయి. బెండకాయల హార్వెస్ట్ మనకి కనిపించదు, ఎందుకంటే అవి 2 రోజులకు ఒకసారి పెరిగిపోతూనే ఉంటాయి. అలా కోసేసుకోవాలి, కోసుకోకుండా వదిలేస్తే మాత్రం ముదిరిపోతాయి. ఇవేమో రెడ్ బెండ ఫస్ట్ కాయ అన్నమాట. ఇంకా పై ఫ్లోర్లో మనకి గ్రీన్ వంకాయలు ఉంటే కింద ఫ్లోర్లో పర్పుల్ పొడుగు వంకాయలు అనమాట. అవి చూడండి ఎంత ఎంత లా ఉన్నాయో ఒక్కొక్కటి, భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఉంది పర్పుల్. ఇది పొడుగ్గా ఉండదు, అలా కొంచెం చిన్న షేప్లో ఉంటుంది, పొడుగు వంకాయ కాదనమాట. అవిగోండి ఎన్ని వచ్చాయో చూడండి. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఈ ఫ్లోర్లో కూడా, అవి కూడా చక్కగా కోసేస్తాను. ఇంకా గోంగూర చాలా ఉంది, కానీ అమ్మ గోంగూర హార్వెస్ట్ చేయొద్దు, నెక్స్ట్ హార్వెస్ట్లో చేసుకోండి అమ్మ. మిగతా ఆకుకూరలు మధ్యలో చాలా కోసుకున్నాము.
ప్రస్తుతానికి గోంగూర కోయొద్దు అని చెప్పింది. ఇంక ఇది నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటుంది అనమాట మనకి గోంగూర. అది చూడండి ఫుల్గా ఎంత పెద్ద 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 చెట్లు అయిపోయాయో, అట్లుంటుంది మరి కిచెన్ వేస్ట్. ఇది మా సూపర్ డూపర్ harvest. 4 రోజులకే చేసుకునే బంపర్ హార్వెస్ట్లు అనమాట. ఆ చిక్కుడుకాయలు చూడండి, కిలో పైనే ఉంటాయి ఆ చిక్కుడుకాయలు. ఇంకా మునగాకు చక్కగా పొడి చేసేసుకొని యమ్మీగా తినేస్తాం. కరివేపాకు కావాల్సినప్పుడల్లా వచ్చి కోసేసుకుంటూ ఉంటాం. ఇంకా వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఒక ముల్లంగి, ఇంకా ఇవి పర్పుల్ వంకాయలు, దొండకాయలు, నిమ్మకాయలు, బెండకాయలు చూడండి, ఇంకా బీరకాయలు, పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చి కూడా 1 కిలో వచ్చాయి చక్కగా. ఇంకా ఇలా కిచెన్ వేస్ట్ చక్కగా ఈజీగా ఇష్టంగా మీరు కూడా మీ టెర్రస్ గార్డెనింగ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you so much. నేను వేణుకల్పన. బాయ్.